భారతీయ ఖగోళ విజ్ఞాన శాస్త్రం ఎంత గొప్పగా ఉంటుందని కార్ల్ సెగన్ అనేటువంటి అమెరికన్ అస్ట్రానమీ అస్ట్రానమీ ప్రొఫెసర్ చెప్పడం జరిగింది. ఈరోజు వాటిని ప్రత్యక్షంగా మేము నిరూపిస్తాను. ఏదైతే కరోనా ఉందో అది మనకు రెండు వేల పంతొమ్మిది అది వచ్చిన ఇరవై ప్రాంతంలో జనతా కర్ఫ్యూ అనే పేరుతో మార్చి ఇరవై రెండు తేదీ అది విశ్వరూపం చూపించింది. అంటే ఆ సంవత్సరం పేరు ఏమిరా అంటే వికారి, అంటే వికారి నామ సంవత్సరము. కాబట్టి పోతూ పోతూ ఆ వికారి నామ సంవత్సరంలో తీవ్రమైన వికారం చేసేసింది. తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరం సార్వారి చీకటి మొత్తం మనం ఒక్క సంవత్సరం రోజులు పూర్తిగా బంధించబడ్డాం, చీకటిలో ఉన్న ఉన్నాం. తర్వాత ఇరవై ఒకటి ప్లవ, ప్లవ అంటే తిరుగుతూ లేస్తూ పండు ఒడ్డుకు చేరింది. శుభకృతు, ఇరవై రెండులో శోభకృతు. గత ఇప్పుడు క్రోధినామ సంవత్సరం, కోపం ఎక్కువ ఉండేటువంటి సంవత్సరం. నెక్స్ట్ రాబోయేది విశ్వావసు, సమృద్ధిగా ధనంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా అలాగే జరుగుతున్న విషయం మనం గుర్తించాలా. ఇంతకంటే ఒక అద్భుతమైన విషయం తెలియజేస్తాను. చంద్రుడు అమావాస్య నుంచి అమావాస్యకి ఇరవై ఎనిమిది రోజులు చంద్రకళలు బట్టే మనిషి యొక్క యొక్క ఇది మానసిక స్థితి ఉంటుందని ఖచ్చితమైన నిర్ణయం. దానికి ఉదాహరణ ఏమంటే మహిళలలో ఇరవై ఎనిమిది రోజులు ఋతుస్రా ఇరవై ఎనిమిది రోజుల తర్వాత ఋతుస్రావం జరుగుతుంది, ఇరవై ఎనిమిది రోజులకే వస్తుందనే విషయాన్ని గుర్తించాలి. ఇది భారతీయ ఖగోళ విజ్ఞాన శాస్త్రానికి అద్భుతమైనటువంటి ఉదాహరణ.